M NEWS కి స్వాగతం. AP CM జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఏడిద గ్రామ వైసీపీ పార్టీ అధ్యక్షులు పలివెల సుధాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పంచాయతీ సెంటర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం, జెడ్పీటీసీ కురుపూడి భవానీ రాంబాబు తమ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం పలివెల సుధాకర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం ఏడిద గ్రామ వైసీపీ అధ్యక్షులు పలివెల సుధాకర్, సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం M NEWS తో మాట్లాడుతూ తమ అధినేత ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రంలో నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందిస్తూ తండ్రికి తగ్గ తనయునిగా రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారని, అటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు ZPTC Kurupudi Bhavani Rambabu, society chairman Ramasetti Srihari, senior YCP నేత చిలుకూరి బుజ్జి, వైస్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు, ఎంపీటీసీలు పట్నాల నాగబాబు, చొల్లంగి రామారావు, సంగమేశ్వరాలయ చైర్మన్ రామశెట్టి శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు వల్లూరి రామకృష్ణ, పమిడిపల్లి నానాజీ, తాతపూడి రాజేష్, బేతా వెంకటేశ్వరరావు, అడ్డాల రామరాజు, తాతపూడి రాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏడిద గ్రామంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి పూలమాలలు వేసి మా పార్టీ కేడర్ అంతా కూడా ఘనంగా ఆయన్ని యొక్క అర్పించడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకకు మా పార్టీ కేడర్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ప్రజాప్రతినిధులు అయితేనేమి, పార్టీ నాయకత్వం అయితేనేమి ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోని అనేక సంక్షేమ పథకాలు అందించినటువంటి గొప్ప గనుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి గారు. మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుని మన చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని ఆయన్ని ఆదర్శంగా తీసుకోవడం మన యొక్క మన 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 ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి పుణ్యమని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు చిన్నపిల్లలు మొదలుకుని వృద్ధాప్యం ఉన్న వరకు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఆ యొక్క పరిపాలన అందించుకున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు చక్కగా ఆరోగ్యంగా ఉండి మరలా 2024లో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి 2024లో మరలా సీఎంగా ఆయన పార్టీ అంతా కేడర్ అంతా కూడా పనిచేయాలని చెప్పని కోరుకుంటున్నాను. అలాగే మన MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారి యొక్క నాయకత్వంలో మా పార్టీ అంతా కూడా ఎంతో చక్కగా పనిచేస్తుంది. ఆ యొక్క గ్రామంలోని అభివృద్ధి కార్యక్రమాలు మా యొక్క సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, బూరిగ ఆశీర్వాదం గారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా మా పార్టీ కేడర్ అంతా పనిచేయడం, ఈ యొక్క పార్టీని ముందు ముందు తీసుకెళ్తున్నటువంటి మా జడ్పీటీసీ గారు భవానీ గారు, రాంబాబు గారు అయితేనేమి, అలాగే ఎంపీటీసీలు, అలాగే మన పార్టీ కేడరు నాయకులు, మన వార్డు మెంబర్లు అయితేనేమి, పార్టీ కేడర్ అయితేనేమి అందరూ కూడా చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా పార్టీ కేడర్ మొత్తం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఏడిద గ్రామంలో వైఎస్ఆర్ కేడర్ అంతా కూడా వైఎస్ఆర్ నాయకత్వంతో కూడా ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నాయి. ఈరోజు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడంలో ఈ దేశానికే ఒక ఆదర్శంగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన అభినందిస్తూ ఆయన్ని జన్మదినోత్సవ కార్యక్రమాలకి శుభాకాంక్షలు తెలియజేయటానికి అందరూ కూడా రావడం జరిగింది. రాబోయే ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి why not 175 అనే ఒక నినాదంతో రాష్ట్రంలో 175 స్థానాలకు కూడా మేము గెలిచి రెండో పర్యాయం ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండో పర్యాయం ముఖ్యమంత్రిగా రేపు వచ్చే రోజుల్లో రెండో పర్యాయం ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నారు. కేడర్ అంతా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. అందుకు జన్మదినోత్సవ కార్యక్రమాలు ఆహ్లాదకరంగాను ఆనందకరంగాను జరుపుకుంటానికి మనందరం కూడా సంతోషంగా ఉన్నామని మీకు తెలియజేస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.